Palnadu జిల్లా పెదకూరపాడులో టీడీపీ నేతల మధ్య వివాదం పొలిటికల్ హీట్ పుట్టిస్తోంది. నియోజకవర్గంలో టీడీపీ కార్యకర్తపై దాడి వెనుక ఇసుక అక్రమాలే కారణమని ప్రచారం జరుగుతోంది. టీడీపీ కార్యకర్తపై దాడి వెనుక ఎమ్మెల్యే భాష్యం ప్రవీణ్తో పాటు అతని అనుచరుడు కంచేటి సాయి ఉన్నాడని బాధితుడు ఆరోపించడం ఆ పార్టీలో చర్చనీయాంశంగా మారింది.
పెదకూరపాడు నియోజకవర్గానికి చెందిన టీడీపీ కార్యకర్త శాఖమూరి శ్రీనివాసరావుపై గుర్తు తెలియని వ్యక్తులు దాడి చేసిన ఘటన టీడీపీలో కలకలం సృష్టిస్తోంది. అచ్చంపేట మండలం కోనూరుకు చెందిన శాఖమూరి శ్రీనివాసరావుకు అదే గ్రామానికి చెందిన జాలయ్య, ఎస్టీ రైతుల మధ్య వివాదం నడుస్తోంది. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత శ్రీనివాసరావు తన ఆరెకరాల భూమిని స్వాధీనం చేసుకునేందుకు ప్రయత్నించడంతో మళ్లీ గొడవ మొదలైంది. పొలం వివాదంలో ఉన్నదంతా టీడీపీకి చెందినవారే కావడంతో ఈ పంచాయతీ ఎమ్మెల్యే భాష్యం ప్రవీణ్ దగ్గరకు చేరింది. అయితే ఇరువైపులా ఎవరూ తగ్గలేకపోవడంతో వ్యవహారం మళ్లీ మొదటికొచ్చింది. గత ప్రభుత్వ హయాంలో తన భూమిలో ఇసుక మేటలను తవ్వేందుకు అప్పటి వైసీపీ నేత కంచేటి సాయి అక్రమంగా ఆన్లైన్లో ఎక్కించుకుని ఆ భూమిలో ఇసుక తవ్వకాలు చేపట్టారని ఆరోపిస్తున్నారు శ్రీనివాసరావు. భూముల వివాదంపై తహసీల్దార్, ఆర్డీఓ, జేసీకి ఫిర్యాదులు కూడా చేశారు శ్రీనివాసరావు. దీంతో అధికారులు భూములకు సంబంధించిన డాక్యుమెంట్లను తీసుకురావాలని రెండు వైపుల వారికి సూచించారు. అయితే తన దగ్గర ఉన్న డాక్యుమెంట్లను అధికారులకు చూపించినా రెండో వైపు వారు ఎటువంటి డాక్యుమెంట్లు చూపించలేకపోయారని చెబుతున్నారు శ్రీనివాసరావు. ఆన్లైన్లో పేరు మార్చకుండా ఎమ్మెల్యే భాష్యం ప్రవీణ్, టీడీపీ నేత కంచేటి సాయి అడ్డుకుంటున్నారని ఆరోపిస్తున్నారు. ఆన్లైన్లో పేరు మార్చాలంటూ హైకోర్టుకు వెళితే తనకే అనుకూలంగా తీర్పు వచ్చిందని చెప్పారు. ఇదే విషయంపై తహసీల్దార్ను కలిసేందుకు వెళ్లి వస్తుండగా కారును అడ్డుకుని తనపై దాడికి దిగారని ఆవేదన వ్యక్తం చేస్తున్నాడు బాధితుడు. తనపై దాడి వెనుక ఎమ్మెల్యే భాష్యం ప్రవీణ్, టీడీపీ నేత కంచేటి సాయి ఉన్నారని శ్రీనివాసరావు ఆరోపిస్తున్నారు. మరోవైపు కోనూరుకు చెందిన ఎస్సీలు ఇదే భూమి వివాదంపై పల్నాడు జిల్లా కలెక్టర్, ఎస్పీకి ఫిర్యాదు చేశారు. తమకు చెందిన భూముల్లోకి శాఖమూరి శ్రీనివాసరావు అక్రమంగా ప్రవేశించి భూములు దున్నేశారని ఆరోపించారు.
వెంబడించి నా కారు ముందు ఆపారు. ఆపి నన్ను కారులోంచి బయటికి లాగి రాడ్లు తీసుకొని రోడ్డు మీద పడుకోబెట్టి రెండు కాళ్ళు పట్టుకొని, నువ్వు ఎమ్మెల్యేకి కంచేటి సాయికి ఎదురు తిరుగుతావా అని అసలు నానా బీభత్సంగా ఎమ్మెల్యే కంచేటి సాయి ఇన్వాల్వ్ అయిన భూమిలోకి నువ్వు వస్తావా, నీకు కాగితాలు ఉన్నా కూడా నీకు కానీ ఎరగొడితే నీకు మంచాలో పడుకుంటావు, గతంలోనే నీకు ఎమ్మ ఎమ్మెల్యే గారు వార్నింగ్ ఇచ్చినా కూడా నువ్వు ఇట్లా చేస్తున్నావు అని చెప్పేసి రెండు కాళ్ళు పట్టుకొని రెండు చేతుల మీద పట్టుకో నీ కాళ్ళు రెండు చేతులు ఎరగొట్టడమే. గతంలో కూడా ఒకటికి చేసాము, నీ కూడా ఇదే పరిస్థితి, ఇక్కడ నువ్వు ఉంటే జిల్లా మొత్తం ఇట్లానే ఉంటారు మేలకుండా అని చెప్పేసి నన్ను భయభ్రాంతులు చేసి రోడ్డు మీద పడేసి కొట్టారు.
నకిలీ పత్రాలు సృష్టించి భూములు తనవే అని శ్రీనివాసరావు చెబుతున్నారని, ఈ భూముల వివాదంపై ఉన్నతాధికారులు విచారణ చేపట్టి న్యాయం చేయాలని దళిత రైతులు కోరుతున్నారు.
మా ఊర్లో ఒక శాఖమూరి శ్రీనివాసరావు అనే వ్యక్తి గత నలభై సంవత్సరాల క్రితమే మా ఊరు నుంచి బయటకు వెళ్ళాడు. ఇప్పుడు రెండు వేల ఇరవైలో మా ఊరు మా గ్రామానికి వచ్చి లంక భూముల్లో అమ్మిన వాటిలో మా తాతల మా ముత్తాతల పేర్లు ఉన్నాయని ఒక నకిలీ పత్రాలు సృష్టించుకొని ఏదైనా కానీ మమ్మల్ని మాయ మభ్యపెట్టి అధికారులు కూడా మభ్యపెట్టి నకిలీ పత్రాలతో లంక భూములు స్వాధీనం చేసుకోవాలని ప్రయత్నాలు చేస్తున్నారు.
నన్ను ఇబ్బంది పెడుతున్నారంటే ఏం ఇబ్బంది పెట్టారు?
నీ దానికి నువ్వు పో, ఎవరు వద్దంటారు? నీ దానికోసం నువ్వు పోరాడు, ఎవరు వద్దంటారు? నీ నీ దగ్గర నిజాయితీ ఉంటే నీకు ఈరోజు ఎమ్మెల్యే గారు కొట్టించారు. నీవు నువ్వు వంద సమస్యల్లో నియోజకవర్గంలో వంద సమస్యల్లో తలకాయ పెట్టాడు, ఎవడెవడిని చేశాడు? ఎమ్మెల్యే గారి మీద అపాండం వేయటం ఏంటి? సాయి గారి మీద అపాండం వేయటం ఏంటి? అధికారుల మీద అపాండం వేయటం ఏంటి?
అయితే కోనూరుకు చెందిన భూముల వివాదంలో టీడీపీ కార్యకర్తపై దాడి జరగడం, తనపై దాడి వెనుక అదే పార్టీకి చెందిన ఎమ్మెల్యే భాష్యం ప్రవీణ్, మరో నేత కంచేటి సాయి ఉన్నారని బాధితులు ఆరోపించడం ఇప్పుడు నియోజకవర్గంలో హాట్ టాపిక్గా మారింది.